లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. మహోన్నతుడా, వాక్యమైన మా దేవ, మీ పరిశుద్ధ వాక్కును మాకు పంపి మా జీవితాలను మీరే బలపరచుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. మరి క్రైస్తవ జీవితానికి పునాది విశ్వాసము, రెండు వాక్యము, మూడు ప్రార్థన. ఈ పునాది ఎవరి వలన దేవుడు మనల్ని ఈ పునాది వేసుకోమని చెప్పారు అంటే, తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తు ద్వారా ఈ పునాది వేసుకోమని మనల్ని చెప్పాడు ఆయన. అందుకే ఆయనను చూడమని, ఆయన మాట వినమని, ఆయన ఎలాగైతే మీకు మాదిరి చూపించాడో అలాగ జీవించమని దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. ఆయన చెప్పినట్లు వినకుండా, ఆయన చేసినట్లు చేయకుండా, ఆయన మహిమ కొరకు జీవించకుండా ఎవరైతే వారి ఇష్టం వచ్చినట్లు జీవిస్తారో అట్టి వారికి పాటలైతే పాడొచ్చు, ప్రార్థన అయితే చెయ్యొచ్చు, దేవుని సన్నిధికైతే రావచ్చు, కానీ ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన చెప్పినట్లు చేసి ఆయనను మాదిరిగా ఉంచుకున్న వారికి సత్ఫలితాలు, సంతోషింపదగిన, జీవితంలో ఆనందించదగిన ఎన్నో ఆశీర్వాదకరమైన ఫలితాలు అనుభవిస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. అలా కాకుండా వారిష్టం వచ్చినట్లు జీవించడం, వారు మెచ్చినట్లు బ్రతకడం లాంటివి ఎవరైతే చేస్తారో వారు లోకస్తుల కంటే కూడా వారి మీద దేవుని ఉగ్రత ఉంది. లోకము తెలియక చేస్తుంది, దేవుని నమ్ముకున్న వారు తెలిసి ప్రవర్తిస్తున్నారు. తెలిసి ప్రవర్తించిన వారికి శిక్ష ఎక్కువ, తెలియని వారికి శిక్ష తక్కువ.
అందుకే ఈరోజు నేను ప్రభు పదే పదే చెప్పిన కొన్ని మాటలు నేను మీకు గుర్తు చేస్తాను. ప్రజలందరూ ఏం చేయాలని దేవుడు కోరుకుంటున్నారు? విసుకక నిత్యము ప్రార్థన చేయాలి అని. ఒక విశ్వాసి తన విశ్వాస జీవితంలో వాక్యము దేవుని మాట కాబట్టి ఆ మాట విని ఆ మాట చొప్పున జీవిస్తూ ప్రార్థన గినక చేయకపోతే దేవునిలో ఉండి కూడా దెయ్యము చేత బాధపడతారు. దేవునిలో ఉండి కూడా దురాత్మలు వారి కుటుంబాన్ని పట్టి పీడిస్తాయి. అది ఆర్థిక ఇబ్బందులైతేనేమి, అప్పులైతేనేమి, అనారోగ్యమైతేనేమి, శత్రు సమస్య అయితేనేమి, అంటేది అంటదు, ముట్టేది ముట్టదు. చాలామంది వారు దేవుని మాట కాకుండా మానవ తలంపులతో వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అలాగ ప్రవర్తించిన ఒక వ్యక్తి గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. కీర్తనల గ్రంథము దేవుని నమ్ముకొని కూడా ప్రార్థన లేకుండా, వాక్యం అనే పునాది, ప్రార్థన అనే పునాది, విశ్వాసం అనే పునాది లేకుండా వారు లోకస్తులను చూసి ఎలా మోసపోయారో ఆ విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నా. డెబ్బై మూడవ కీర్తనా భాగము. ఇశ్రాయేలీయుల ఎడల, శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. విశ్వాసము లేకుండా, వాక్యము లేకుండా, ప్రార్థన లేకుండా పునాది కట్టుకుంటున్న వారలారా, మీరు జాగ్రత్తగా ఆలకించండి అని తను నేర్చుకున్న పాఠాన్ని మనకు నేర్పుతున్నాడు. భక్తిహీనులు పడే చోట పడేవాణ్ణి, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జారుతున్నాయి, ఈ సంగతి నాకు అర్థమైంది అన్నాడు. అంటే ఎటు నడవలసింది ఎటు నడుస్తున్నాడు? విశ్వాసపు బాటలో వాక్యానుసారముగా ప్రార్థనా జీవితము కలిగి దేవుని సన్నిధిలో గడపవలసిన ఆసాపు ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు అంటే, నా పాదములు జారుట కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను అన్నాడు. ఆసాపు గారు, ఎందుకు మీరు జారిపోతున్నారు? ఇప్పుడు ఎవరిని చూస్తున్నాడు? హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో చెప్పినట్లు విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూడకుండా ఇరుగు పొరుగు వారిని, భక్తి లేని వారిని, సంపాదనా పరులను దేవునికి చోటు ఇవ్వకుండా, దేవునికి సమయం ఇవ్వకుండా ఇష్టానుసారంగా తిరిగే వారిని దృష్టి పెట్టి చూశాడంట. భక్తిహీనులు క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని. ముందు భక్తి కలిగిన వారే, వారికి ఇప్పుడు ఏం లేదు, స్థిరమైన విశ్వాసం లేదు, వాక్య ధ్యానం లేదు, బలమైన ప్రార్థన లేదు. ఇందును బట్టి వారు ఏమయ్యారు అంటే లోకస్తులతో లోకువై లోకములో సంచరిస్తున్నారు. ఎందుకని? లోకమంతా దుష్టుని యందు పడి ఉన్నది అని వాక్యం చెబుతుంది. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదని ఎరుగుదుము. అవ్వమ్మను వాడు ప్రేరేపించినప్పుడు అవ్వమ్మ ఏం చేసింది? ఆదామును ప్రేరేపించి ఇద్దరూ కలిసి ఏం చేశారు అంటే చేయకూడని పని చేశారు, దేవుని మాట ధిక్కరించి. ఆదాము అవ్వల అతిక్రమమును బట్టి భూలోక రాజ్యపు అధికారం అంతా ఎవడి చేతిలోకి వెళ్ళింది? సాతాను యొక్క అనుచరుల చేతిలోనికి వెళ్ళింది. దేవుడు ఆదాముకిస్తే ఆదాము యొద్ద నుంచి దొంగిలించిన సాతాను యొక్క అధికారం అంతటినీ మరలా తీసుకొని మనకివ్వడం కోసం ఆ దేవాది దేవుడు ఆ పరలోకము నుండి భూలోకానికి వచ్చి శిలువ యాగము చేసి మరణించి సజీవుడు లేచి పరలోకం వెళ్ళాడు. దేవునికి మహిమ కలుగున గాక. ఇప్పుడు ఆయన యందు విశ్వాసముంచిన మనము, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్న మనము, ఆయన ప్రార్థనా పరులుగా ఉన్న మనము, ఆయన సన్నిధిలో నమ్మకం నమ్మకస్తులుగా ఉన్న మనము శోధించబడుతూ బలహీనమవచ్చు. కానీ క్రీస్తు యేసు తన అమూల్యమైన రక్తము వలన మన పాపములను పరిహరించి మన పాపములకు ప్రతిగా ఆయన మరణించి సజీవుడు లేచి పరలోకం వెళ్ళిన కారణాన్న మనం ఒప్పుకుంటే, మన దోషాలను మనం ఒప్పుకుంటే, విశ్వాసము ద్వారా ప్రార్థన చేస్తే, వాక్యమునకు వాక్యమునకు లోబడితే ఖచ్చితంగా మనం విడిపించబడాలి అని ఆయన ప్రణాళికను మన పక్షాన ఆయన నెరవేర్చబోతున్నాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. తన అమూల్యమైన ప్రణాళిక చొప్పున మనల్ని విడిపించడానికి విశ్వాసము అనే బలమైన శక్తి కలిగిన విశ్వాసము మనం కలిగి ఉండాలని, ఆ విశ్వాసం ఆయన మీదే ఆధారపడి ఉండాలని, ఆయన మీద ఆధారపడి ఉంటే వాక్యానికి లోబడిన వారై విధేయులై ప్రార్థనాపరులుగా ఉండి ఈ లోకములో ఉన్న శ్రమలను, ఈ శ్రమలు రప్పిస్తున్న దుష్టుణ్ణి, తన అనుచరుల్ని ఎదిరించడానికి దేవుడు మనకేం నేర్పుతున్నాడు అంటే ప్రార్థన నేర్పుతున్నాడు.
దేవునికి మహిమ కలుగునగాక. ఇప్పుడు తన విశ్వాసులు, తన నమ్ముకున్నటువంటి వారు ఏం చేయాలని కోరుకున్నారంటే వారు నిస్ విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. మరి చేస్తున్నారా? చేయట్లేదు. ఎందుకు అంటే ప్రార్థన చేస్తేనే బ్రతుకుతున్నామా మనము? ప్రార్థన చేయకపోతే బ్రతకట్లేదా? వాక్యం చదివితేనే బ్రతుకుతున్నామా మనము? వాక్యం చదవకపోతే బ్రతకటం లేదా? దేవుని సన్నిధికి వెళ్తేనే బ్రతుకుతున్నామా మనము? దేవుని సన్నిధికి వెళ్ళకపోతే బ్రతకటం లేదా అనే కొన్ని ప్రశ్నలు ఎదురుగా వేసుకుని లోకస్తులను చూస్తూ సాతానుకు లోకువై లోకములో దేవుణ్ణి నమ్ముకున్న వారు సైతం బానిసలుగా బ్రతుకుతున్నారు. ఎందుకు అంటే లోకస్తులను చూసి జారిపోతున్నారు వాళ్ళు. ఉన్న వారి ఎడల, శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. కోపము నిమిషం మాత్రం, దయ ఆయుష్కాలం. ఇప్పుడు ఆయుష్కాలం నీ మీద దయ చూపిన దేవుడు నువ్వు శరీరంతో నువ్వు ప్రాణంతో ఉండగానే నీకు క్షమాపణ ఉంది, నీకు నిన్ను నువ్వు సరి చేసుకునే దేవునిలో స్థిరపడే కుదురుబాటు దేవుడు నీకు ఇస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఇదిగో భక్తుల జీవితాలు మన ముందు ఉంచి వెళ్ళాడు.